అన్నా పవన్ అన్న, ఎక్కడున్నారన్నా మీరు? ఆడబిడ్డ వంక కన్నెత్తితేనే ఆ కొడుక్కి గుండె ఆగిపోవాలి అని ఆ రోజు ఎన్నికలలో ప్రచారం చేశారు కదన్నా. మరి ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. pawankalyan అధికారంలోకి వస్తే ఆడపిల్లలకు న్యాయం జరుగుతుంది అని ఓట్లేసిన ప్రజలకు మీరు ఈరోజు ఏం సమాధానం చెప్తారు అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. ఒక్కసారి ఈ video కూడా మీరు చూడాలని కోరుకుంటున్నాను.
One side చేస్తున్నారండి పోలీసులు.
పోలీస్ స్టేషన్ జీరో అండి. అదేనా సార్ జరిగేది ఇక్కడ అయితే పోలీస్ స్టేషన్ జీరో అండి.
ఒకటే చెప్తున్నామండి, మాకు ఒక అనుమానం ఉందన్న. ఏంటంటే డ్రగ్స్ నడుస్తుందేమో అనేసి. ఎందుకంటే డ్రగ్స్ మొత్తమనే చేయగలదండి, డ్రగ్స్ మొత్తమనే చేయగలదు.
నడుస్తుంది, వాళ్ళు నరికిన వాళ్ళు డ్రగ్స్ చేస్తున్నారండి. వాళ్ళని ఇప్పుడు టెస్ట్ చేయమనండి, డ్రగ్స్ ఉంటుందండి వాళ్ళు కంపల్సరీ తెలుస్తుంది కదా, 3 6 రోజులు డ్రగ్స్ వాడుతున్నారండి వాళ్ళు.
తాగాడు అనుకోండి, ఒక పూటకి రెండు పూటలకే తెలుస్తుంది ఆడికి. నలుగురు నరికేసాడంటే డ్రగ్స్ నడుస్తుందేమో. మరి మా ఆడపిల్లలకి రక్షణ ఏంటో ఇది కూడా చెప్పండి. ఎందుకంటే నైట్లు నైట్లు
ఎలా అమ్మాయి నన్ను కొట్టారు మొన్న.
మా భర్తలేమో ఇక్కడ ఉంటే మాకు ఎవరు రక్షణ అండి?
వేరే దిక్కులు చదువుకుని వస్తున్నారు మా పిల్లలు.
మా పొట్టకొల కోసం వెళ్ళిపోయారు.
మేము పిల్లలు చిన్న చిన్న పిల్లలు వెళ్ళారు.
మమ్మల్ని ఎవరు పెంచుతారు? మా భర్తలు ఇక్కడ ఉంటా అంటే ఎవడో పడితే వచ్చి కొట్టేసి మా మీద ఇలా చేసేస్తే ఇదేనా రక్షణ మాకు?
మా పిల్లల్ని వేసుకుని ఆడపిల్లల్ని వేసుకుని ఉన్నాం మేము. మరి డ్రగ్స్ గురించి కూడా ఒకసారి తీయండి బయట.
పోలీసులు పట్టించుకోరు, పోలీసులు కూడా ఆడదరనే మాట్లాడతారు.
ముందెళ్ళి ఎవరు అడిగితే వాళ్ళ మీద కక్ష కట్టేస్తున్నారు వాళ్ళు. మేము ఇప్పుడు ముందెళ్ళి అడిగా మాకు కక్ష కట్టేస్తున్నారు అంతే.
ప్రతాప్ తొత్తండి పోలీస్ స్టేషన్ అతను
అసలు ఏంటి ప్రతాప్ గారు ఏంటి అది పోలీస్ స్టేషన్ చేతిలో పెట్టుకుని ఎంత దుర్మార్గం.
ఆ చేతులు ఆయన మాట్లాడుతున్నారండి.
పోలీస్ స్టేషన్ ఇగో ఇదే కేసు
మరి మళ్ళీ పైగా అంటున్నారు
మొత్తం అంతా వాళ్ళ
సార్.
పోలీసుల మీదే
ఇప్పుడు
క్లిప్లోనే ఉందండి పంచాయతీలు
కేసేసేస్తారని చెప్తున్నాడు.
నేను ఈ పిల్ల కొట్టుకుంటామండి.
ఏంటి ఎవరేంటి ఏంటి
ఆ కొట్టుకున్నది కోర్టుకి వెళ్ళదు, ఈ పోలీస్ స్టేషన్ లోనే సెటిల్మెంట్లు చేసేస్తాడు.
చేసేస్తానండి.
ఈ దగ్గర ఏంటి నా దగ్గర తీసుకుని సెటిల్మెంట్లు చేసేస్తున్నారు.
మీరు ఇమీడియట్ గా మీతోటి దుర్మార్గంగా నడుచుకున్న పోలీస్ ఆఫీసర్లు ఎవరో, ఎస్పీ అయినా డిఎస్పీ అయినా ఎవడైనా సరే మీరు కంప్లైంట్ రాసేవ్వండి.
అసలు కంప్లైంట్ కోర్టు దాకా వెళ్ళదు, అసలు కంప్లైంట్ తీసుకోరు వాళ్ళు, తీసుకోరు సెటిల్మెంట్లు.
మీరు రాసేవ్వండి అమ్మా. ఎందుకు సో మాట్లాడదాం, ఎందుకు తీసుకోడు? కాదు, ఊగిపోతా స్పీచ్ చేస్తున్నాడా pawankalyan? ఆడపిల్లలు చదువు వస్తే ఊపేస్తానని లోకేష్ బాబు గారు స్పీచ్ చేస్తున్నాడా లోకేష్ బాబు pawankalyan? వాళ్ళు అడుగుతాం ఇవాళ ఆడపిల్లలకి ఏంటి రక్షణ అని చెప్పి.
చాలా తేడా ఉంటారు కదా. మాట్లాడేయడమే చేతలేం లేవు ఇక్కడ.
తెలిసింది కదండి ఇప్పుడు దాకా.
అమ్మా
మాట్లాడేయడమే వాళ్ళ చేతలేం లేవు కదా, అంతే.
మీరు ఇంకోటి అక్కడ వరకు వెళ్ళక్కల 1902 అని నెంబర్ ఉంటది.
ఇక్కడ ఉండి ఫోన్ చేస్తే మొత్తం మత్తులా సార్ కింద ఉంటదండి పోలీస్
ఆ నెంబర్ చేశారనుకో,
అతిలే కదా పంచాయతీ అంటే
స్టేషన్ అంతా.
ఆ నెంబర్ నుండి ఖచ్చితంగా ఫోన్ వెళ్తే ఖచ్చితంగా కేసు కట్టాలి.
అందరినీ అలాగే భయపెట్టేశాడు మన డ్రైనేజీ విషయంలో.
అర్థమైందా? 1902 ఆ నెంబర్ నుండి మీరు ఎక్కడి నుండే చెయ్యొచ్చు.
చాలా దారుణం అండి, దారుణం.
2 సార్లు ఎమర్జెన్సీ కాల్ చేసాం, మా కాల్కి ఏం
చేసాము 2 సార్లు చేస్తే ఎవరో రెస్పాండ్ అవ్వలేదు మాకు.
అక్కడ నుండి
ఆన్సర్ చేయలేదు వాళ్ళు.
చేసామండి,
వెళ్తుందమ్మా.
ఆన్సర్ చేయలేదు.
చేసాము, చేస్తే ఆ యొక్క నుంచి చేస్తామని ఫోన్లో
అర్థమైందా
ఆడి చేత ఆన్సర్
చెప్పాడు.
అమ్మాయి?
ఇచ్చారు, మేము చేత ఆన్సర్ ఇవ్వలేదు.
చేసాము
మీకు ఒక మాట చెప్తున్నా, అన్యాయంగా చేయాలంటే ఇప్పుడు మీరు చేసింది మాలలు కాబట్టి ఎవరు చేయరు,
సార్, మేము ఆ నెంబర్ చేసాము, ఆ నెంబర్ ఫోన్ చేసాము,
ఎమర్జెన్సీ కాల్ చేసాం సార్ మేము,
మాలలు కాబట్టి చేయరు.
చేస్తే సార్లు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు.
మాది ఎత్తలేదు. ఆడి ఎత్తలేదు, మాది ఎత్తలేదు. 2 సార్లు చేసాం మేము.
మిగతా క్యాస్ట్ మీరు మాలని కాకుండా వేరే క్యాస్ట్ అని చెప్పి మాట్లాడండి, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు దెబ్బ తగిలిన నానియే ఫోన్ చేశాడండి. 102 ఫోన్ చేసి 19 ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు, కట్ చేసేసారు మా ఫోన్.
అర్థమైందా? మాల కాకుండా వేరే క్యాస్ట్ అయితే
ఇది బయట చెప్తాను అమ్మా. హోమ్ మినిస్టర్ అనిత గారు, ఒకసారి మీరు రెండు కళ్ళు ఇలా తెరుచుకుని అమ్మా ఒకసారి చూడండి అమ్మా, ఆడబిడ్డలు బాగా చెప్తున్నారు చూడండి ఒకసారి.
చూశారు కదా, ఆడబిడ్డలకు రక్షణ లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి, మద్యం సేవిస్తూ ఆడబిడ్డల్ని ఇబ్బంది పెడుతున్నారని తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతున్నారో మహిళలంతా కూడా మద్యం షాపులకు వచ్చి మద్యం షాపులను కూడా వ్యతిరేకించే పరిస్థితి ఈరోజు. ఇటువంటి స్థితి గతంలో ఎప్పుడైనా వచ్చిందా అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. మీ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఆడబిడ్డలకు రక్షణ కరువైంది అని అంటున్నారు. మీ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఇప్పటి వరకు ఆడబిడ్డలపై ఎన్నో అత్యాచారాలు జరిగాయి. కర్నూలులోని మచ్చుమర్రిలో 8 సంవత్సరాల బాలిక ఘటన దగ్గర నుండి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో వాష్రూముల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం దగ్గర నుండి సత్యసాయి జిల్లాలో అత్త కోడళ్లపై అత్యాచారం దగ్గర నుండి సత్యసాయి జిల్లాలోనే ఒక అమ్మాయిని 14 సంవత్సరాల అమ్మాయిని 6 నెలలుగా అత్యాచారం చేస్తున్న ఘటన దగ్గర నుండి చిత్తూరు జిల్లా బాహరాపేటలో 10వ తరగతి చదువుతున్న అమ్మాయిని కిడ్నాప్ చేసి అత్యాచారం చేసిన ఘటన దగ్గర నుండి రాష్ట్రంలో ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. అమ్మాయిలపై దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి మీరు ఎక్కడికి వెళ్ళారు పవనన్న అని మహిళలు అడుగుతున్నారు. ఈరోజు మీరు ఎందుకు సైలెంట్ అయిపోయారు పవనన్న అని మహిళలు అడుగుతున్నారు. సమాధానం మీరు చెప్పేందుకు రెడీగా ఉన్నారా లేదా? ఆ మహిళలకు ఓట్లేసిన మహిళలకు మీరు ఏం సమాధానం చెప్తారు అని నేను ఈ video ద్వారా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను.